Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు డిఫరెంట్ ప్రాసెస్తో టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఉండే మురుకులు చూద్దాం. ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఈ ప్రాసెస్తో మీరు మురుకులు అనేవి చేస్తూ ఉండరండి, చాలా టేస్టీగా ఉంటాయి. ప్రాసెస్ అంతా కొత్తగా అనిపిస్తుంది, కమ్మ కమ్మగా చాలా చాలా బాగుంటాయి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూసినప్పుడే ప్రాసెస్ అంతా క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బంగాళదుంపను తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా మధ్యలోకి ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఈ ముక్కల్ని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఒక్క బంగాళదుంపతో ఈ రెసిపీ అనేది చేసి చూపించబోతున్నాను. సింపుల్ ప్రాసెస్తో అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేస్తానండి. మీ అందరికీ కూడా వీడియో అనేది నచ్చుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఈ దుంప ముక్కల్ని గిన్నెలో వేసుకున్నాం కదా, ఇప్పుడు అర గ్లాస్ వాటర్ పోసుకుని కొంచెంగా సాల్ట్ వేసుకుని చిటికెడు పసుపు కూడా వేసుకుని గిన్నెకు మూత పెట్టుకుని కుక్కర్లో పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఉడికిన తర్వాత బాగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. దానిపైన ఉన్న పీలంతా ఓపెన్ చేసి తీసుకోండి. ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు నిండా పొడి బియ్య పిండిని వేసుకోండి. ఇప్పుడు ఉడికించి పొట్టు తీసుకున్న బంగాళదుంపని గ్రేటర్తో ఇలా తురుముకోండి. దుంపలోని ముక్కలనేవి పలుకులనేవి ఎక్కడా రాకుండా ఇలా మెత్తగా ముద్దలాగా రావాలండి. ఈ విధంగా గ్రేటర్తో తురుముకోండి. ఇదే విధంగా ఉడికించిన దుంపలన్నీ కూడా తురుముకోండి. ఒక్క కప్పు పిండికి ఒక బంగాళదుంప అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు రెండు కప్పులు అంతకన్నా ఎక్కువగా చేసుకోవాలి అంటే దానిని బట్టి మీరు దుంపల్ని తీసుకోవాల్సి ఉంటుంది. దుంపంతా కూడా తురుముకున్నాం కదా, ఇప్పుడు టేస్టీకి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక అర టేబుల్ స్పూన్ వాము వేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ ప్లేస్లో కారమైనా యాడ్ చేసుకోవచ్చండి. ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు కూడా వేసుకోండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బంగాళదుంపతో పాటు పిండిలో బాగా కలవాలి. వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయకుండా ముందుగా బంగాళదుంపలోని తేమతోనే పిండంతా చాలా వరకు కలపండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వెన్న కానీ నెయ్యి కానీ అలాగే ఆయిల్ కానీ వేసుకోండి. అదంతా కూడా పిండికి బాగా పట్టించండి. ఇప్పుడు అవసరానికి తగ్గట్టుగా కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ పిండిని మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోండి. నెయ్యి కానీ వెన్న కానీ కొంచెం ఎక్కువగా వేసుకున్నా కూడా మురుకులు అనేవి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి. టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇదంతా కూడా చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు జంతికల గొట్టాన్ని తీసుకోండి. దాని లోపల మీకు నచ్చిన ప్లేట్ని వేస్ వేసుకోండి, యూజ్ చేసుకోండి.
నేను ఇలా ఎక్కువగా హోల్స్ ఉన్న ప్లేట్ని తీసుకుని చేయబోతున్నాను. మీకు మీ మీరు మీకు నచ్చిన ప్లేట్ని యూజ్ చేసుకుని వేసుకోవచ్చు. ఆ ప్లేటుని గొట్టంలో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు గొట్టం లోపల అంతా కూడా ఆయిల్ని అప్లై చేయండి. స్పూన్తో కానీ చేత్తో కానీ బ్రష్తో కానీ మొత్తం అంతా ఆయిల్ అప్లై చేసి కలిపి రెడీ చేసి పెట్టుకున్న పిండిని ముద్దలుగా తీసుకుని గొట్టంలో పెట్టుకోండి. ఇప్పుడు మురుకులు గొట్టంని క్లోజ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాకింగ్ కవర్ కానీ ఆయిల్ ప్యాకెట్ కానీ ఇలా కట్ చేసి ఓపెన్ చేసి తీసుకోండి. దానిపైన కూడా బ్రష్తో పేపర్ అంతా కూడా ఆయిల్ని అప్లై చేయండి. కవర్ మొత్తానికి ఆయిల్ అప్లై చేసుకోండి. ఇప్పుడు మనం జంతికల గొట్టంతో ఒత్తుకున్నట్లయితే మురుకులు అనేవి రెడీ అవుతాయి. ఇలా కవర్కి పట్టినన్ని మురుకుల్ని ఒకేసారి మనం ఒత్తుకుని రెడీ చేసి పెట్టుకున్నామంటే డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు పనంతా ఈజీ అవుతుందండి. కొత్తగా వంట నేర్చుకునే పిల్లలైతే డైరెక్ట్గా ఆయిల్లో మురుకుల్ని ఒత్తుకోలేరు కదా, చేతులు కాలుతాయని భయపడుతూ ఉంటారు. అలాంటి వారు ఇలా ప్యాకింగ్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసి ఇదే విధంగా మొత్తం అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇలా రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, మనం పేపర్కి ఆయిల్ అప్లై చేసాం కదా, మనం జంతికల్ని తీసుకోవటానికి రిమూవ్ చేసినప్పుడు ఈజీగా చేతిలోకి వచ్చేస్తాయండి. ఈ విధంగా చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ తగ్గించుకుని ఇలా ఆయిల్కి పట్టినన్ని మురుకుల్ని ఆయిల్లో వేసుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసినప్పుడు మాత్రమే మీకు నేను పెట్టిపోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఏ రోజు రెసిపీ ఆ రోజు మీ ఫోన్కి వస్తుందండి. ఓపెన్ చేసి చూడండి. మీకు నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత వెనక వైపు కూడా ఫ్రై చేసుకుని క్రిస్పీగా వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి. మనం బంగాళదుంపతో పిండిని కలిపాం కదా, మురుకులు అనేవి ఇదే కలర్లోకి ఉంటాయండి. ఎక్కువగా ఫ్రై చేయొద్దు. ఇలా లైట్ కలర్కి వచ్చిన తర్వాత వెంటనే ఆయిల్ నుండి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలినవి కూడా ఆయిల్లో వేసుకుని ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా ఫ్రై చేసి తీసుకోండి. డీప్ ఫ్రై చేయడానికి కూడా ఆయిల్ ఎక్కువగా పట్టదండి. కొంచెం ఆయిల్తో కూడా ఇవి రెడీ అయిపోతాయి, కుక్ అయిపోతాయి. ఇంకా రెడీ అయిపోయింది పొటాటో మురుకులు. చాలా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. లోపల గుల్ల గుల్లగా సాఫ్ట్గా కమ్మగా అనిపిస్తాయి. టేస్ట్ అనేది మీకు కొత్తగా ఉంటుంది. మీ అందరూ కూడా ఖచ్చితంగా ఇదే ప్రాసెస్తో చేసి చూడండి.
మీ అందరికీ కూడా ఈ రెసిపీ అనేది నచ్చుతుందండి. చిన్నపిల్లలు, పెద్దవారు అందరూ కూడా, ఎక్కువ పెద్ద వయసు వారు కూడా ఈజీగా నమిలే మురుకులు రెడీ అయిపోయాయి. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. టేస్టీ టేస్టీ పొటాటో మురుకులు రెడీ అయిపోయాయి. మీరు కూడా కుక్ చేయండి. సింపుల్ ప్రాసెస్తో అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసి చూపించాను కదా. వీడియో అనేది మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.